మనము గత వీడియోలో శ్రీకృష్ణ జననము ఒక తాత్విక పరిశీలన అనే దాంట్లో మనసుని ఒక నాటక రంగంగా మనం చూసాం. దాన్ని నాటక రంగానివే మనస తెగిన పతంగానివే. మరి ఆ నాటక రంగంలో నటీనటులు ఎవరు చూద్దాం. ఒక మూడు గుణాలలో మనిషి ప్రవర్తిస్తుంటాడు. సత్వగుణము, రజోగుణము, తమోగుణము. అది మనకు భగవద్గీతలో స్పష్టంగా గుణత్రయ విభాగ యోగంలో కృష్ణ పరమాత్మ పూసగుచ్చినట్టు దాని గురించి చెప్పారండి. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఉదయం లేచి ఒక రెండు గంటల సేపు యోగా, ధ్యానము, పూజ ఇటువంటి వాటిలో గడిపాడు అనుకోండి. ఆ రెండు గంటలు ఆయన సత్వగుణంలో ఉన్నాడు అని భావిద్దాం. రేఖామాత్రంగానే దీన్ని చెప్తున్నాను. తర్వాత ఒక రెండు గంటలు ఏమి తోచక టీవీ ముందర కూర్చొని ఈ ఛానల్ ఆ ఛానల్ నొక్కి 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 మార్చి మార్చి చూసి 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 బయటికి వచ్చాడు అనుకోండి, అప్పుడు ఆయన రజోగుణంలో ఉన్నాడు. రజోగుణం ఏం చేస్తుందంటే ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఒక కామం అన్నమాట ఇది. తర్వాత వచ్చేది ఏంటంటే తమోగుణం. దీని యొక్క స్వరూపం ఎట్లా ఉంది అంటుందంటే, ఈ మనిషి ఉన్నాడు కదా, చూసి చూసి ఏం చేశాడంటే కాస్త సోఫాలో కూర్చొని అలా నిద్రపోయాడు. ఒక గంట రెండు గంటల సేపు. ఆయనకు చేయవలసినటువంటి పనులు చాలా ఉన్నాయి, విస్మరించి నిద్రపోయినాడండి. బద్ధకం, ఇది తమోగుణం. మనము భాగవతాన్ని తీసుకుంటే కనుక కంసుడు సత్వగుణము, దేవకీదేవి వచ్చేసి ఆ సత్వగుణానికి దోహదపడేటువంటి దైవీ ప్రకృతి, కంసుడు వచ్చేసి రజోగుణము, కామం, నేను బతికి ఉండాలనే తీవ్రకాంక్ష, దానికి ఏమైనా చేస్తాడు ఆ దుర్మార్గుడు. తర్వాత తమో గుణానికి కంసుడు ప్రతీక. ఈ వసుదేవుడు ఉన్నాడే, ఆ వసుదేవుడు ఎటువంటి పరిస్థితుల్లో రజోగుణానికి తమో గుణానికి లోను కాడు, అంటే శుద్ధ సత్వగుణంలో ఉంటాడు. ఇప్పుడు ఒకరోజు రాత్రిపూట ఏమైందంటే, మధ్యరాత్రిపూట శ్రీకృష్ణ జననము జరిగింది. ఎక్కడైతే శుద్ధ సత్వగుణము మరియు దైవీ ప్రకృతి ఉంటాయో అక్కడ భగవంతుడు కృష్ణుడు ఆవిర్భవిస్తాడు, లేదా భక్తి అనేది ఆవిర్భవిస్తుంది. కృష్ణ జననము అంటే భక్తి ఆవిర్భావం జరగడమే.
నిజంగా ఏం వర్ణిస్తారండి ఆ పోతనామాచుల వారు శ్రీకృష్ణ జననాన్ని. స్వచ్ఛంబులై పొంగె జలరాసులేడును, కలఘోషణముల మేఘములురిమే, గ్రహతారకముల తోడగగనంబు రాజిల్లె దిక్కులు మిక్కిలి తెలివిదాల్చే. అద్భుతమైన కవిత్వం. కృష్ణ భగవానుడు ఎలా ఆవిర్భవించాడు అంటే శంఖ చక్రములతోటి, అలాగే పచ్చని పట్టు పీతాంబరముతోటి, కౌస్తుభ మణితోటి శ్రీవత్స లాంఛనుడై ఆయన ఆవిర్భవించాడు. గొప్ప తేజస్సుతో నిండిపోయింది ఆ యొక్క కారాగారం మొత్తం. వసుదేవుడు స్తోత్రం చేస్తాడు, దేవకీదేవి స్తోత్రం చేస్తుంది. ఆ వసుదేవుడు త్రిగుణాతీతుడైన పరమాత్మను వర్ణిస్తాడండి. దేవకీదేవి వచ్చేసి దైవీ ప్రకృతిని ప్రతిఫలిస్తూ అద్భుతమైన వర్ణన చేస్తుంది. ఈ సృష్టి యొక్క క్రమము ఎలా పరమాత్మలోకి ఈ ప్రకృతి వెళ్ళిపోతుంది, ఈ జీవులు వెళ్ళిపోతారు, అలాగే ఎలాగ పునర్ ఆవిర్భావం అవుతుంది ఈ ప్రకృ ఈ సృష్టికి ప్రకృతికి అనేది అద్భుతంగా చెప్తుంది. అదే దైవీ ప్రకృతి మనకు కనపడుతుంది ఆ దేవకీదేవిలో. ఇటువంటి దైవీ ప్రకృతి శుద్ధ సత్వ గుణము ఉన్న చోటనే పరమాత్మ ఆవిర్భవిస్తాడు. ఆ పరమాత్మ ఆవిర్భావాన్ని చూసి వ్యాస భగవానుడు తమ అద్భుతం బాలకం అంటాడు. అద్భుతం, ఇది ఈ జగత్తులో ఒక అద్భుతమైన జరిగింది. కృష్ణ భగవానుడు ఆవిర్భవించాడు అంటే భగవంతుడు ఆవిర్భవించాడు అంటే భక్తి ఆవిర్భవించింది. వాళ్ళిద్దరూ స్తోత్రం చేసిన తర్వాత వాళ్ళ యొక్క ప్రార్థన మేరకు కృష్ణ భగవానుడు తన యొక్క దివ్యమైన స్వరూపాన్ని ఉపసంహరించుకొని చిన్న శిశువుగా మారిపోయినాడు. మారిపోయినప్పుడు ఆ వసుదేవుడికి ఏం చెయ్యాలో బోధపడింది అని చెప్తారు పోతనామాచుల వారు. ఏం చేయాలో శుద్ధసత్వంలో ఉన్న వాళ్లకు బోధపడుతుంది. లౌకికమైన విషయాల్లో కూడా చాలా జాగ్రత్తతో ఉంటారండి శుద్ధసత్వ గుణంలో ఉన్నవాళ్ళు. ఆ కృష్ణుణ్ణి తీసుకొని, బాలకృష్ణుణ్ణి తీసుకొని గుండెలకు హత్తుకొని ప్రయాణం మొదలుపెట్టాడు. ఎటువైపు వెళ్తున్నాడు? రేపల్లె వైపు వెళ్తున్నాడు. వెనక ఎవరు ఆదిశేషుడు అనుసరించాడంటే దైవం యొక్క శక్తి మనతో ఉంటుంది. ఎప్పుడు భగవంతుణ్ణి మనము శిరస్సు మీద దాల్చినప్పుడు. యమున దగ్గరకు వచ్చాడండి, యమున దారిచ్చింది.
యమున అంటే ఎవరండి? కాలం. కాలం అంటే ఎవరు? యముని యొక్క సోదరి. ఇది మనము గమనించాలి. యమున సామాన్యంగా దారి ఇవ్వదండి. భగవంతుణ్ణి శిరస్సు మీద దాల్చకపోతే, శిరస్సు మీద ధరించకపోతే యమున సమయము ఇవ్వదు, కాలం ఇవ్వదు. చాలామంది చాలా ఎట్లా చెప్పాలంటే ఒక ఒకలాగా చెప్తుంటారండి, అరే మాకు టైం లేదండి భగవంతుడిని పూజించటానికి, ధ్యానించటానికి. ఇవ్వదు యమున, దారి ఇవ్వదు. ఎందుకు ఇస్తుంది అంటే నీవు అప్పటి వరకు భగవంతుణ్ణి శిరస్సు మీద పెట్టుకునే ప్రయత్నం చేయలేదు కాబట్టి దారి ఇవ్వదు. తోసి పడేస్తుందండి, ఎక్కడికో తోసి పడేస్తుంది, ఏదో తీరానికి. దీన్నే ఇదివరకు అనుకున్న నాటక రంగానివే మనస తెగిన పతంగానివే అని ఇంకా చెప్తాడు. ఉన్నది వదిలేవు, లేనిది కోరేవు, ఒక పొరపాటుకు యుగములు పొగిలేవు. ఉన్నది వదిలేవు, కృష్ణుడు ఉన్నాడు, భగవంతుడు ఉన్నావు, దీన్ని దీన్ని వదిలిపెట్టేస్తావు నువ్వు. లేనిది కోరేవు, మృగతృష్ణ వెంబటి పరిగెడతావు పరిగెడతావు, అదేంటావు ఇదేంటావు, ఇది సాధిస్తాను, అది కావాలి అది కావాలి, ఎంత కావాలి, ఆశ ఆశాపాశానికి ఏమన్నా అంత ఉందా? లేదు. పరిగెడతావు పరిగెడతావు పరిగెడతావు. యమున ఎలా దారిస్తుంది? ఇవ్వదు ఇవ్వదు. ఉన్నది వదలకపోతే ఉన్నది కృష్ణుడు, కృష్ణుడిని వదలకపోతే యమున తప్పక దారిస్తుందండి. ఇప్పుడు ఆ యమున దాటాడా వసుదేవుడు? దాటి ఎక్కడికి వెళ్ళాడు? నందుల వారి గృహానికి వెళ్ళాడు. నందుడు యశోద నిద్రపోయి ఉన్నారు, తలుపులు తీసే ఉన్నాయి. వెళ్ళి అక్కడ ఈ చిన్న కృష్ణుణ్ణి అక్కడ పడుకోబెట్టి అక్కడ ఉన్నటువంటి యోగమాయను ఎత్తుకొని మళ్ళీ బయలుదేరాడు. ఇప్పుడు ఈ వ్రేపల్లె చేరాడు కదా, ఈ వ్రేపల్లె ఏంటి, నందుడేంటి, యశోద ఏంటి, ప్రతీకాత్మకంగా చూద్దాం. నందుడంటే ఎవరో కాదండి, ఆచార్యుడు. వసుదేవుడు తన ఆత్మని ఆచార్యుడికి సమర్పించాడు. ఇక ఆత్మ ఆచార్యుని యొక్క ఆధీనంలో ఉంటుంది.
ఎవరి దగ్గర పెరుగుతుంది? ఆచార్యుడు ఇచ్చేటువంటి ఆ మంత్రంలో కృష్ణుడు పెరుగుతూ ఉంటాడు. మరి ఆ వ్రేపల్లి ఏంటి? భక్తజనం, భాగవతల కులం. అక్కడ కృష్ణ పరమాత్మ పెరుగుతూ ఉంటాడు. ఇక్కడి నుంచి ఏమైందంటే ఆ యోగమాయను తీసుకొని మళ్ళీ కారాగారానికి వచ్చేసాడు వసుదేవుడు. ఇప్పుడు సంఖ్యలు తనకు తానుగా తగిలించుకున్నాడు. ఈ సంఖ్యలు అప్పుడు విడిపోయినాయి, ఇప్పుడు తనకు తానుగా తగిలించుకున్నాడు. ఏంటండి ఈ సంఖ్యలు అంటే? సంసార బంధము. అంటే భగవంతుడిని శిరస్సు మీద పెట్టుకుంటే ఫ్యామిలీ కనెక్షన్ తెగిపోతుందండి. సంసారం అంటే అదే కదా అంటారండి. అది కాదండి. సంసారము అనగా ఈ దేహమే నేను అనే భ్రాంతి కాస్త తొలగిపోయింది వసుదేవుడికి. సంసార బంధం తొలగడం అంటే సంసారం నుంచి పారిపోవటం కాదండి, ఈ దేహమే ఆత్మ అనేటువంటి అభిమానం కాస్త తొలగిపోవటానికి. ఇంకా ఏం జరిగింది చాలా ఉంది, వచ్చే వీడియోలో చూసుకుందాం. ఈ యొక్క వీడియోను మీరు దర్శించండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక పది మందికి పంచే ప్రయత్నం చేయండి. స్వస్తి.